మీరంతవారు గనుకని సేరితి మీ పాదసేవ సిద్ధించుటకై ఏది ఇంతవారు జగమున లేరని నా మదికి దోసే లెస్సాగా వినుడి, ఆజ్ఞకు మీరా లేదు కనుగొనిడి. మరి తోరమయి బోధను మీరు ఏ రీతి వినమంటే ఆ రీతి వింటాను అనేటువంటి యొక్క పద్ధతిగా చెప్పుకుంటూ వస్తూ ఏం చెప్తాడంటే, మీ ఎంతవారు అనమంటావు గురువును అని అంటే ఇంతవారు అంతవారు అనడానికి లేదు. గురుస్వరూపం ఎంతో పరిపూర్ణమెంతో గురుస్వరూపము అంతే, పరిపూర్ణమే గురుస్వరూపం, గురుస్వరూపమే పరిపూర్ణం. కాబట్టి మీరంతవారు గనుకనే సేరితి మీ పాదసేవ నాకు సిద్ధించుటకై. గురువుల యొక్క పాదసేవలో ఉన్నటువంటి సౌఖ్యము రసము ఇంకా ఎక్కడా దొరకదు అనేటువంటి మాట సత్యం. అదే పద్ధతిగా చెప్తూ అచల లక్షణంలో, ఎందుకంటే బోధను క్లుప్తంగా తీసుకుపోయే పద్ధతిగా నాకు ఇచ్చిన 5 నిమిషాలు 10 నిమిషాల్లో ఆ టైంలో పూర్తి చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో కొంత ముందుగా ఫాస్ట్గా పోతున్నాం. పుట్టుట గిట్టుట లేక పుట్టి గిట్టేటి ఎరుక. ఈ ఎరుక ఎట్లాంటిది అని అంటే పుట్టలేదు గిట్టలేదు కానీ పుట్టినట్టు గిట్టినట్టు ఉండేది ఈ ఎరుక. ఇది ఎట్లా అని అంటే కళ పుట్టలేదు గిట్టలేదు కానీ, కళలో పుట్టలేదు గిట్టలేదు కానీ కళ జరుగుతున్నంతసేపు కూడా ఈ వ్యవహారం అంతా కూడా నిజమని భ్రమిస్తున్నామా లేదా, అటువంటిది ఈ ఎరుక. మరి ఈ ఎరుక యొక్క ఉనికిని ఏమాత్రము లేకుండా ఉన్నది బట్టబయలు. మరి ఈ బట్టబయలును తెలుసుకొని భావించేటువంటి విధానం అంటే, భావించడం అంటే అర్థం ఏంటి అంటే, ఈ బోధ సమస్తము గురువులు చెప్పినా శిష్యులు విన్నా, నేను చెప్తున్నా మీరు వింటున్నా, లేదా మీరు చెప్తున్నా మేము వింటున్నా, అదంతా కూడా సమస్తము భావనే సుమా, వేరే ఏమి కాదు అనేటువంటి యొక్క సత్యాన్ని చెబుతూ మరి ఎరుక లేక సేవింపదగును అంటాడు. భావింపదగును, ఎరుక లేక సేవింపదగును. ఈ ఎరుక లేక సేవించడం ఏంటి అని అన్నప్పుడు మనం విషయం తీసుకోవాలి. ఎందుకు అని అంటే ప్రత్యక్ష నిరూపంగా చెప్పాల్సి వచ్చినప్పుడు ఇది గ్రంథము, ఇది పుస్తకం, దీన్ని నేను చూపిస్తున్నా, ఇది ఎరుక. మీరు ఏ రకంగా అయితే ఈ గ్రంథాన్ని ఎరుకగా భావించి అది డైరీ లేదా గ్రంథము అని అంటున్నారో, తద్విధంగానే ఈ యొక్క బట్టబయలును నీవు ఎరుకలేక సేవించవయ్యా అన్నాడు. ఏ బట్టబయలు ఎరుకలేక సేవిస్తావు అని అంటే, ఏదైతే నేను ఏలు చూపించానో నా ఏళ్ళు చూడకు సుమా, నా ఏలు ఆ పైన ఉన్నదేదో అది చూడు. అందుకే అంటాడు, గురు కరుణ నా మీద గురి నిలుపామనేనే వినియు కాని నా మీద నీవు లేవనేనే. అయ్యా, గురు కరుణ నా మీద నిలబడమంటే ఆ స్వామివారి కరుణ నా పైన ఏదో ఉండాలనే, నా తుక్కు బాగా చూస్తాడు స్వామి అనడమా? కాదు, నా పైన గురుకరుణ నా పైన ఏదుందో దానిపైన నీ గురి నిలిపవయ్యా. ఆ గురి నిలిపినప్పుడు నీకు ఆ తత్వం ఎరుకలేక సేవించే విధానం అర్థమవుతుంది. ఇది గుట్టు దేశికు నోట గట్టిగా తెలుసుక భావింపదగును, ఎరుకలేక సేవింపదగును అంటూ మరి ఎరుక లక్షణంలో చెప్తాడు.
హరిమాయ అఖిల జగములు, హరిమాయ అష్టదిక్కులు, అజుడున్ అమరులు, హరిమాయ సూర్యచంద్రులు, హరిమాయే త్రిభువనంబు, హరిమాయ తనయ శ్రీహరి మాయ నలవియే తెలియ, హరిమాయే చరాచరము, హరిమాయే నీవు నేను, హరిమాయే ద్వైతము మరి హరిమాయే అద్వైతము, హరిమాయ తనయ శ్రీహరి మాయ నలవియే తెలియ. ఇది చెప్పారు మహానుభావులు. మరి హరిమాయే అఖిల జగములు. హరిమాయ అంటే ఏమి? హరి అంటే ఎరుకే కదా. దానికి దృష్టాంతం కూడా చెప్తారు. కృష్ణదేశిక ప్రభుల వారి యొక్క 213వ కందార్థము భద్రాద్రి అంకితంలో అల్ల భద్రాచలమనిన బయలుగా గుర్తెరుగవలయు ఎరుకను విష్ణువందులదోచి గురు కృపచే విష్ణు వెగిరిపోతే నిశ్చయమదేరా కృష్ణదాసు నిశ్చయమిదేరా. ఈ వాక్యాన్ని చెప్తాడు. మరి ఇలా మీద ఎవరైనా ఈ కందార్థం లోపలి గూఢార్థం తెలియ వాళ్ళు తిరిగి పుట్టరనేటువంటి యొక్క సత్యాన్ని కూడా అక్కడ ప్రతిపాదించారు. మరి హరి అంటే ఏమి అని అంటే ఎరుకే, వేరే ఏమీ కాదు. మరి హరిమాయే అఖిల జగములు, ఈ హరిమాయే అష్టదిక్కులు కూడా, హరిమాయే సూర్యచంద్రులు, హరిమాయే నీవు నేను, హరిమాయే చరాచరము, హరిమాయే మరి సకలము కూడా. కాబట్టి ఈ హరిమాయ తెలియాలంటే అలవి కానే కాదు, ఎరుక. అందుకే చెప్తాడు, ఎరుకోత్పత్తిని తెలియ పాదులైన చాలరు అనేటితో నరుడెంత వాడది ఎరుగుదుననిన ఒట్టి మాటలు ఇవి వింతగాక తప్పదు వానికి ఇక రాక పోక అనేటువంటి యొక్క విషయాన్ని చెబుతూ ఈ ఎరుక లక్షణంలోనే ముందిక జన్మలు గలవని ఎందురు నిజమెరుగలేక నానా భ్రమలన్ బంధము మోహ. టైం అయినట్టుంది. సరే, ఈ పద్యం ఒకటి చెప్పేసి చాలిస్తా. బంధము మోక్షము ఇవి దేనందున జననంబులాయే అదిగా నావలేరా సంశయమిందు జనవాలే వినరా ఏ జన్మమున నీకు ఈ జన్మ సృజనయ్యే ప్రత్యక్షముగా పవలు రాత్రుల విధము అదిగా నావలేరా సంశయమిందు జనవాలే వినరా. మరి.